రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థను ప్రవేశపెట్టింది. వాలంటీర్ల వ్యవస్థ ప్రవేశపెట్టిన తర్వాత వారితోనే ప్రతి నెల ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేసింది. అంతేకాకుండా వారు లేకపోతే పింఛన్ల పంపిణీ అనేది జరగదని కూడా అనేక సార్లు వైసీపీ నాయకులు కామెంట్ చేశారు. ఈ నేపథ్యంలో అయితే గత మూడు నెలల క్రితం వచ్చినటువంటి ఎలక్షన్ నోటిఫికేషన్ నుంచి కూడా వాలంటీర్ల ప్రమేయం లేకుండానే ఇంటింటికి కూడా అటు సచివాలయ సిబ్బంది కావచ్చు, మిగతా సిబ్బందితో అటు ఎలక్షన్ కమిషన్ కూడా పంపిణీ చేసింది. అదేవిధంగా రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడిన కూటమి ప్రభుత్వం మొన్న ఒకటో తారీఖునే అందరికీ కూడా తొంభై ఐదు శాతం పైగా పింఛన్లు అయితే పంపిణీ చేసింది. ఈ నేపథ్యంలో కొంతమంది పింఛన్దారులు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. వాలంటీర్లు లేకపోయినా పింఛన్లు సరిగా అందాయా లేదా అనేది వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, వాలంటీర్లు లేకపోయినా పింఛన్లు బాగా అందాయా?
అంతే అండి, అంతే. అంది లేదనుకోవడం ఎందుకు, అందే.
ఒకటో తారీఖునే ఇచ్చారా?
ఇచ్చేసారు, ఒకటో తారీఖున ఇచ్చేసారు.
దీని పట్ల మీ అంటే మీరేమనుకుంటారు, వాలంటీర్లు లేకపోయినా పర్వాలేదు అనుకుంటారా, ఉండాలా వాలంటీర్లు?
మీ వాళ్ళు లేకపోయినా పర్వాలేదు, మీరు ఇంటికి తెచ్చిస్తే చాలు మాకు.
ఓకే
ఆ.
అమ్మా, మీ మీరు చెప్పండి, మీకు ఒకటో తారీఖున ఇచ్చారా పెన్షన్?
ఇచ్చారు బాబు, ఇచ్చారు, వారంటీలు ఇచ్చేసారు.
సచివాలయ సిబ్బంది వచ్చి ఇచ్చారా?
అతనే దాట వారంటీ అతనే వచ్చారు వచ్చారు ఈ నెలే ఇంకొక వచ్చారు వచ్చారు.
ఇప్పుడు మొన్న ఈ నెల సచివాలయ సిబ్బంది వచ్చారా? సచివాలయ సిబ్బంది వచ్చి పెన్షన్ ఇచ్చారు. అంటే వాలంటీర్లు లేకపోయినా పర్వాలేదా ఇప్పుడు?
పర్వాలేదండి, మరి కాలు రాని వాళ్ళు వెళ్ళలేము, కాలు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతాం.
అంటే ఇప్పుడు ఇంటికి తెచ్చిస్తున్నారు కదా.
ఇంటికి తెచ్చిస్తాను, పర్వాలేదు.
ఓకే, మీరు చెప్పండి, పెన్షన్ టైంకి అందిందా?
ఆ టైంకి ఇచ్చారండి, ఒకటో తారీఖు ఇచ్చారు.
టైంకి ఒకటో తారీఖు అంది పని.
ఒకటో తారీఖున ఇచ్చారు. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
మరి మనకి ఇంటికి వెళ్ళిపోయింది కనుక మనకి ఎలాగైనా ఒకటి ఒకే ఉండాలని బాధ ఏం లేదు కదా.
అవును
అంత ఇవ్వకపోతే మనకు బాధ అనిపిస్తుంది.
అవును, ఖచ్చితంగా ఇప్పుడు వాలంటీర్లు ఉండాలనేది మీకు అనిపించలేదు.
తెచ్చి ఇంటికి ఇచ్చేస్తున్నారు కదా, మరి మనకి ఇబ్బంది లేదు కదండి.
అవును
ఇబ్బంది అయితే ఉండాలి అని అని అనుకుంటాం, మనకి ఇబ్బంది ట్రబుల్ లేదు,
అవును
తెచ్చి ఇచ్చి ఇచ్చేవాళ్ళు మళ్ళీ.
అవును, టైంకి ఇంటికి తెచ్చిస్తే చాలు మీకు.
చాలండి.
ఓకే, మీకు మీకు ఒకటో తారీఖున పింఛన్ అందిందా?
అందిందండి.
సచివాలయ సిబ్బంది అధికారులు బాగానే ఇచ్చారు.
అంటే ఇప్పుడు వాలంటీర్లు లేకపోయినా మాకేం ఇబ్బంది లేదండి. అది ఆఫీస్ తాలూకాలు వచ్చి మాకు ఒకటో తారీఖునే పింఛను ఇచ్చారండి. అది అది చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత
మీకేమ్మా, మీకు టైంకి ఇచ్చారా పెన్షన్?
ఇచ్చినారు ఇచ్చేసినారు.
ఒకటో తారీఖున ఉదయాన్నే ఇచ్చారు వచ్చి?
అందరికి ఒక చుట్ట ఇచ్చినారు.
అదే అదే
అందరికి ఒకసారి ఇచ్చారు, ఏ ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది లేదండి.
ఏమి ఇబ్బంది, అదే ఇబ్బంది ఇప్పటికి.
ఇబ్బంది లేదు, అదే ఇబ్బంది ఏంటి, ఇబ్బంది లేదని చెప్తాను. ఇప్పుడు ఇన్నాళ్ళ మూడు రోజులు నాలుగు రోజులు వారంలో ఉన్నా ఇచ్చారండి. ఇప్పుడు అది కాక ఫస్ట్ రోజునే ఇచ్చేస్తాండి ఒకటో తారీఖునే. మాకు వారంలో లేకపోయినా ఏం ఇబ్బంది లేదండి. అది.
సో ఇది పింఛన్దారులు వ్యక్తం చేసిన అభిప్రాయం. వాలంటీర్లు లేకపోయినా కానీ సమయానికి ఇంటికి తెచ్చి అయితే అధికారులు అయితే పింఛన్లు అందించారు గత మూడు నెలల నుంచి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఉదయాన్నే ఆరు గంటలకు కూడా వాళ్ళే వచ్చి పింఛను అందించారు టైం కంటే. గతంలో అయితే మూడు నాలుగు రోజులు వాలంటీర్లు పింఛను ఇచ్చేవారు. ఈసారి అయితే ఒక్క రోజులోనే ఒక్క రోజులోనే పింఛను మొత్తం అందించినది వాళ్ళైతే హర్షం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. కెమెరామెన్ హరీష్తో Shivashankar, big TV, Vizianagaram.
For more videos like this, subscribe Big T V channel.